ఒక కంసాలి విశ్వాసి అయ్యాడు, రక్షణలోకి వచ్చాడు. అతడు చక్కగా ఇనప ముక్కల్ని కాల్చి సాగు చేసి రకరకాల వస్తువుల్ని ఉపయోగకరమైన పరికరాలుగా చేస్తాడు. అతని జీవితంలో అనేకమైన సమస్యలు వస్తున్నాయి. ఇంటిలో పేదరికం, రోడ్డు మీద నిప్పులతో కాలుస్తూ చెమట పడుతూ శ్రమ పడుతున్న బాధ. తన పొరుగువాడు అదే కులస్తుడు దాన్ని చూసి అతన్ని హేళన చేస్తూ అన్నాడు, మరి నీవు మారిపోయావు, దేవుడిలోకి వెళ్ళిపోయావు, మరి నీ జీవితం అంతా ఎందుకు ఇంత శ్రమలతో ఉంది? మరి నీవు నమ్ముకున్న దేవుడు నీకు సహాయం చేయడం లేదా? ఏమి చెప్తావు నీవు నీ యొక్క దేవుడి గురించి అన్నప్పుడు అతడు ఒక తుప్పు పట్టిన ఇనప ముక్కను చూపించి, ఇది చూడు, దీనిని నేను ఒక ఉద్దేశముతో దాన్ని పరికరముగా చేయాలంటే ఈ యొక్క నిప్పు మీద దీన్ని కాల్చాలి, తదుపరి దానిని సమ్మిటి దెబ్బలు సుత్తితో కొట్టాలి, ఆ తరువాత ఊహ రూపంలోనికి నా ఆశయం ప్రకారము తేవాలి. ఒక గుణపంగాన, ఒక కొడవలిగాన. ఇదే తుప్పు పట్టిన ఇనుప ముక్కని నాకు ఏ ఉద్దేశము లేదు అంటే దీన్ని తీసుకువెళ్ళి ఒక చెత్త డబ్బాలో పాడేస్తాను. ఆ రూపం తేవడానికి నేను ఈ ఇనుప ముక్కను ఎలా కాల్చి కొట్టి నీటిలో ముంచి మళ్ళీ వంచి ఎలాగైతే ఒక ఉపయోగకరమైన పరికరముగా చేస్తున్నానో, ఈ జీవితాన్ని కూడా దేవుడు ఉపయోగకరమైన పరికరముగా చేస్తున్నాడు.